Welcome to iDream media. So urine infections, మూత్రానికి సంబంధించిన అనేక రకాల సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇక కొందరిలో అయితే మూత్రం మంటగా ఉంటుంది, ఇక దగ్గినా తుమ్మినా యూరిన్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. అసలు ఈ సమస్య అనేది ఎందుకు, దీనికి వెజిటబుల్ థెరపీ ద్వారా ఎలా చెక్ పెట్టవచ్చు, వివరాలు తెలుసుకుందాం. మీరు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురుగారు నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, జనరల్గా ఈ మూత్రానికి సంబంధించిన అనేక రకాల ఇష్యూస్ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే కొందరిలో మూత్రం మంటగా రావడము, సో అంతేకాదు మందులు వాడినా తగ్గకపోవడము, ఇక మూత్రం లీక్ అవుతూ ఉంటుంది. సో ఎందుకు అంటారు?
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలో రెండు రకాల వ్యవస్థలు ఆధారపడి ఉన్నాయి. మూత్రం మంట అన్నారు, అంటే మూత్రం మంటగా ఉండడం కాదు, మూత్రనాళంలో మంట. మూత్రం ట్రావెల్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత మూత్రనాళం మండుతుంది, ఇబ్బంది పెడుతుంది. ఎందుకు? అదొకటి. ప్లస్ దగ్గినా తుమ్మినా మనకి డ్రాప్ అవుతుంది. అంటే ఇదేమో ఆ దగ్గు తుమ్ము అనేది వాయుమండల వ్యవస్థ. వ్యవస్థలు రెండు వ్యవస్థలు. ఒకటి వాయుమండలం, మన శరీరంలో ఉన్నటువంటి గాలులు, అంటే ఆ ప్రెజర్ వల్ల డ్రాప్స్ అవుతున్నాయి. ఇవి రెండు కూడా ఇంటర్నల్గా మనకి అనుసంధానమైనటువంటి వ్యవస్థలు. ఒకటి ఊపిరితిత్తులుగా తీసుకుంటే దగ్గు తుమ్ము మనకి మ్యాక్సిమం ఊపిరితిత్తుల నుంచి రిఫ్లెక్ట్ అవుతుంది. దానికి కారణం మన వాయువు చెడిపోవటం. అంటే మనం డస్ట్లో ఉన్నప్పుడు తుమ్ములు వస్తాయి. మరి అలాంటి తుమ్ములు వస్తున్నప్పుడు ఇక్కడ యూరిన్ లీక్ అవడం ఏంటి? దీనికి కారణం మన శరీరంలో ఉన్నటువంటి వ్యవస్థలు 12 రకాల వ్యవస్థలు. డైజెషన్ దగ్గర మొదలు పెట్టుకుని సర్క్యులేటరీ సిస్టంతో 12 రకాల వ్యవస్థలు మనల్ని నడిపిస్తూ ఉన్నాయి. 12 రకాల శక్తులతో మనం ఆధారపడి జీవనాన్ని సాగిస్తున్నాం. అంటే కంటికి కనపడని భౌతిక శక్తి, కంటికి కనిపించేటువంటి రసాయనిక శక్తులు, ఇవి మనల్ని నడిపిస్తున్నాయి. అవి బాగు చేస్తున్నాయా పాడు చేస్తున్నాయా అనేది వ్యవస్థల మీద ఆధారపడి ఉంటుంది. ఇక మీరు అన్నట్టు మంట, యూరిన్ బొట్లు బొట్టులో రావటం, దీన్ని హెర్నియా, కణజాలంలో ఉబ్బరం వల్ల ఆ ట్రావెల్ అయ్యేటప్పుడు ప్లేస్ సరిపోక పూర్తిగా ఒకేసారి సఫిషియెంట్గా రాదు. దానికి కణజాలంలో ఉన్నటువంటి ఇబ్బంది. ఇది మనకి డిఎన్ఏలో ప్రధానంగా తీసుకుంటాం. అలాగే వాయుమండల వ్యవస్థ అన్నాను కదా, ఇది మనం తీసుకున్నటువంటి గాలులు వ్యాన ఉదాన సమాన ప్రాణ వాయువులుగా మారుతుంది. అప్పుడు అవి మనకి ఆవిలింతలు వచ్చినా, దగ్గొచ్చినా, తుమ్మొచ్చినా అవి ప్రేరేపిస్తాయి మన అరుగుదల వ్యవస్థని. కూర్మనాగ అని మనం ఈ వాయువుల్ని 10 రకాలుగా విభజింపడం చేస్తాం. మనం తీసుకునేటువంటి శ్వాస ఇన్ని రకాలుగా లోపలికి వెళ్ళిన తర్వాత మారుతుంది. ఈ రెండిలు చెడిపోవడం వల్ల వాయుమండల వ్యవస్థకి చంద్రుడు కారణం అయితే ఈ కణజాల కాంట్రాస్ట్ అంటే కుచించుకోవటం, ఎన్లార్జ్ అవటం, ఇది అంటే యూరిన్ రాకముందు ఇది ఎలా ఉండాలి, యూరిన్ వస్తుంది అని సెన్స్ వచ్చినప్పుడు ఇది అలా ఓపెన్ అయితే యూరిన్ పాస్ అయిన తర్వాత మళ్ళీ క్లోజ్ అవ్వాలి. అయిపోయిన తర్వాత కూడా ఇంకా డ్రాప్స్ పడుతున్నాయంటే ఈ వ్యవస్థలో, ఆ కణజాల వ్యవస్థలో హెర్నియా దగ్గర ఏదో సమ్ ఇబ్బంది ఉంది, అది ఓపెన్గా ఉండిపోయింది. లేదా పాస్ పోసుకునేటప్పుడు యూరిన్కి వెళ్ళేటప్పుడు అది పూర్తిగా ఓపెన్ అవ్వట్లేదు కాబట్టి ట్రావెల్ అయ్యేటప్పుడు ఆ పెయిన్ అనేది మనల్ని ఇబ్బంది పెడుతుంది. మంట అంటే ఆ పురుష యూరిన్ నాళంలో మంట అంటే ఇది కారణం. ఇవి మనకి మన శరీరంలో ఈ రెండు వ్యవస్థలు చంద్రుడు సూర్యుడు దీన్ని నిర్దేశిస్తున్నారు. నేను సింపుల్గా చెప్పేసుకోవచ్చమ్మా, హెర్నియా తగ్గాలి అనుకుంటే, అంటే మంట తగ్గాలి అనుకుంటే, ఆ ఎలాస్టిసిటీ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటే మనం మంచి గుమ్మడికాయని విరివిగా వాడుకోవాలి. మీరు అడిగిన సందర్భం ఇది శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసానికి మనం ప్రధానంగా తీసుకునేది మన కూరగాయల థెరపీలో మంచి గుమ్మడికాయని ప్రధానంగా తీసుకుంటాం.
మంచి గుమ్మడికాయ,
మంచి గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ కాదు, ఇది మంచి గుమ్మడికాయ. మన శరీరంలో ఈ కణజాల వ్యవస్థ అంటే ఇప్పుడు మన హార్ట్ ఈ ప్రాపర్ ఫంక్షన్లో ఉండాలి, లంగ్స్ కూడా ప్రాపర్ ఫంక్షన్లో ఉండాలి, ప్రతి ఆర్గాను కూడా పూర్తిగా యాక్టివ్ అయి తన ఫంక్షన్ చేస్తూ ఉండాలి. అది అవ్వట్లేదు అంటే అక్కడ మన కణజాలంలో ఇబ్బంది ఉంది. అది మనం మంచి గుమ్మడికాయ తీసుకోవడం అంటే ఇక్కడ మంచి గుమ్మడికాయ మీన్స్ తీయగా ఉండేటువంటి పదార్థాలు ఈ మాసంలో మనం అధికంగా తీసుకోవాలి. అమ్మవారి లక్ష్మీదేవికి నివేదన ఏం చేస్తాం ఈ శ్రావణ మాసంలో?
పరమాన్నం.
అంటే తీపిగా ఉండే పదార్థం ఆవు పాలు, బెల్లము, బియ్యము కలిపిన దాన్ని వండి నివేదన చేస్తాం. అది ఆవిడకి ఎందుకు? దాన్ని మనం ఈ శ్రావణ మాసంలో అధికంగా తింటే అంటే తీపిగా ఉండే పదార్థాలని తీసుకోవాలి. అంటే న్యాచురల్గా తీయగా ఉండే పదార్థం ఈ సీజన్లో మనకు దొరికేది మంచి గుమ్మడికాయ. దాన్ని మనం ప్రసాదంగా తీసుకోవడం ద్వారా, లేదా జ్యూస్ అంటే ఇప్పుడు సమస్యలో ఉన్నాం కాబట్టి జ్యూస్గా తీసుకోవడం ద్వారా ఈ సమస్య నుంచి బయటపడడానికి అవకాశం ఉంది. అలాగే దాంతోపాటు ఈ దగ్గినా తుమ్మినా కూడా యూరిన్ డ్రాప్ అవుతుంది అనుకుంటే పొట్లకాయని తీసుకోవడం ద్వారా ఈ సమస్య నుంచి అంటే ఆ వాయుమండల వ్యవస్థని మనం మెరుగుపరుచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా న్యాచురల్ ప్రాసెస్. అలాగే ఇన్సోమేనియా, నిద్రలేమి కూడా ఉంటుంది వాళ్ళకి, బ్రీతింగ్ సరిగ్గా లేకపోవడం వల్ల. వీటిలన్నింటినీ కూడా అది పొట్లకాయ మెరుగుపరిచేస్తుంది.
అంటే మార్నింగ్ ఒక జ్యూస్, ఈవినింగ్ ఒక
ఈ నెల ఈవినింగ్ ఒక జ్యూస్. అంటే మార్నింగ్ మీరు మంచి గుమ్మడికాయ జ్యూస్ని చిన్న అల్లం మొక్క వేసి మిరియాల పొడి వేసుకుని హనీ వేసుకుని తీసుకుంటే అద్భుతంగా ఈ సమస్య నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే నైట్ పొట్లకాయ తీసుకోవడం ద్వారా దగ్గినా తుమ్మినా యూరిన్ డ్రాప్ అవడం అనే సమస్య, లేకపోతే యూరిన్లో మంట. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎక్కువ 80% alkaline food, 20% acidic nature food తీసుకోవాలి. మనం ఆ తినే విధానాన్ని మార్చుకోవాలి. మనకు సూర్యాస్తమయం తర్వాత ఆహారాన్ని తీసుకోవడం నిషిద్ధం, కానీ మన లైఫ్ అంతా కూడా నైటే స్టార్ట్ అవుతుంది. ఇందులోంచి బయటికి రాగలిగితే మనం చాలా దారుణమైనటువంటి దుర్భరమైనటువంటి ప్రాసెస్లోకి, సిస్టంలోకి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడంతా కూడా ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనల్ని రూల్ చేస్తుంది.
ఇంటెలిజెన్స్.
మన ఆల్గరిథమ్స్, మన సెల్ ఫోన్ కూడా మనల్ని రూల్ చేసే స్థితికి తీసుకెళ్ళిపోతుంది. ఒక పెద్ద కుట్రే జరుగుతుంది. మాక్సిమం మనం నైట్ లైఫ్స్ని వేడికి, అంటే సెల్ ఫోన్ని బెడ్రూమ్ బయట పెట్టేసి త్వరగా మనం బెడ్రూమ్లో చేరుకోగలిగితే, ఆ కాసేపు ఆ 8 అవర్స్ హాయిగా ప్రశాంతంగా నిద్రపోగలిగితే ఇలాంటి సమస్యలు మనల్ని వేధించకుండా ఉంటాయి.
ఎస్.
ఈ నైట్ లైఫ్ బిర్యానీలు, కూల్ డ్రింక్లు తాగుతూ మన జీవితాన్ని గడిపేద్దాం అనుకుంటే ఏదో ఒక సమస్య మనల్ని ఎప్పుడూ ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఒక విక్రమాదిత్య మీదో ఇంకొకరి మీద ఆధారపడి ఏం మెడిసిన్లు చెప్తారు, ఏం ఫుడ్ చెప్తారు అని ఎదురు చూడాల్సి వస్తుంది.
యూరిన్‌కి సంబంధించిన ఇష్యూస్ వచ్చాయంటే అది ఒక పట్టాన తగ్గవని చెప్తూ ఉంటారు. మెడిసిన్ ఇస్తే దానివల్ల కూడా ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని కూడా చెప్తూ ఉంటారు.
అవును.
సో న్యాచురల్ వేస్ కోసం చూస్తూ ఉంటారు. బార్లీ వాటర్ ఇలాంటివి కూడా తీసుకుంటూ ఉంటారు. సో మీరు చాలా చక్కగా చెప్పారు గురువుగారు. ఈ రెండు వ్యవస్థలు వేరే, ఈ రెండు ప్రాబ్లమ్స్ వేరే. సో దానికి రకరకాల జ్యూసెస్ ఉన్నాయి వెజిటబుల్కి సంబంధించి. శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు అన్నట్లుగా మంచి గుమ్మడికాయ జ్యూస్ తీసుకుంటే మంచిది. ఇంకా ఈవినింగ్ ఆబ్వియస్లీ ఈ పొట్లకాయ జ్యూస్ అనేది మీరు చెప్పిన పద్ధతులు ఉన్నాయి, ఆ విధంగా తయారు చేసి తీసుకోవాలని కోరుకుందాం. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటాయి దీనికి సంబంధించి అన్నప్పుడు ఒకసారి కాంటాక్ట్ చేసి స్టార్ట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యస్మిత.